నగరంలోని పారిశుధ్యంపై ఫిర్యాదులు రాకుండా చూడాలని ఒంగోలు ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి ఆదేశించారు. నగరపాలక సంస్థ కార్యాలయంలో కౌన్సిల్ సమావేశం మందిరంలో కార్పొరేషన్ అధికారులు, పారిశుధ్య వార్డు సెక్రటరీలతో ప్రత్యేక సమావేశం నిర్వహించారు. నగరంలోని కొన్ని ప్రాంతాలలో పారిశుధ్య పనులపై ఫిర్యాదులు అందుతున్నాయని, అలాంటి ఫిర్యాదు మళ్లీ రాకుండా జాగ్రత్తలు తీసుకోవాలన్నారు. ఒంగోలు నగరాన్ని సుందరీకరణగా తీర్చిదిద్దేందుకు శ్రీకారం చుట్టామన్నారు. వందల కోట్లతో అభివృద్ధి పనులతో పాటు సుందరీకరణపై దృష్టి సారించామన్నారు. సిబ్బంది నిర్లక్ష్యం వల్ల చెడ్డ పేరు తీసుకువస్తే ఊరుకునేది లేదన్నారు. అందరం కలిసికట్టుగా అద్భుతమైన నగరంగా తీర్చిదిద్దుదామని బాలినేని ఆదేశించారు. కార్యక్రమంలో mayor Gangada Sujatha, commissioner Venkateswararao, deputy మేయర్లు వెలనాటి మాధవరావు, వేమూరి సూర్యనారాయణ, కార్పొరేటర్లు, కోఆప్షన్ సభ్యులు పాల్గొన్నారు.
మీరు అన్ని వాడుతూ ఉంటేనే.
వెళ్ళిపోతున్నారు. మళ్ళీ అందరికీ కూడా మనం సీక్రెట్ ఏమీ కాదు, ఎందుకంటే ఓపెన్ గా మాట్లాడుకుంటే కనీసం మాకు అన్ని విషయాలు తెలిసిన అన్న విషయం మీకు కూడా అర్థం అవ్వాలని చెప్పేసి మరి నేను తెలుసుకుంటూ, అలాగే మీ అందరూ రేపటి నుంచి అయినా సరే ఖచ్చితంగా మరి వాసన మేయర్లకి అయితే అవార్డులు వచ్చి నాకు మాత్రం ఎప్పుడు మీ ద్వారా మీ యొక్క క్లీనింగ్ ద్వారా నాకు అవార్డు వస్తుందో నేను కూడా చూస్తున్నాను. ఖచ్చితంగా మరి ఆ అవకాశం కూడా నాకు కల్పించవలసిందిగా కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.